మీకోసం ఒక ఫన్నీ కథ నాకు చాలా నచ్చిందండి. ఒక ఎంప్లాయీ తన భార్యకు శాలరీ పంపిస్తూ ఇలా లెటర్ రాశాడు. ఈ నెల శాలరీకి బదులుగా నీకు 100 ముద్దులు పంపిస్తున్నాను, జాగ్రత్తగా వాడుకో అని. తన భార్య వెంటనే రిప్లై లెటర్ రాసింది. మీరు పంపిన 100 ముద్దులు అందాయండి, వాటిని జాగ్రత్తగా వాడుకుంటున్నాను. వాటిలో మామయ్య గారికి 10 ముద్దులు ఇచ్చానండి, మన పాలవాడికి 9 ముద్దులు ఇచ్చానండి, కూరగాయల వాడికి 7 ముద్దులు ఇస్తుంటే చాలవన్నాడు, వాడికి కూడా 9 ముద్దులు ఇవ్వాల్సి వచ్చింది. మన ఇంటి ఓనర్ కూడా రోజు 5 నుంచి 6 ముద్దులు కలెక్ట్ చేసుకుంటున్నాడు. అయినా పర్వాలేదండి, మీరు పంపించిన 100 ముద్దుల్లో ఇంకా 40 ముద్దులు మిగిలే ఉన్నాయి, వాటిని జాగ్రత్తగా వాడుకుంటాను, మీరేం కంగారు పడకండి అని లెటర్ రాసింది. అది చదివిన ఎంప్లాయీ వెంటనే, నీ ముద్దుల గోల ఆపవే తల్లి, నేను వెంటనే నా శాలరీ మొత్తం నీకు పోస్ట్ చేస్తున్నాను అని రిప్లై రాశాడు.